మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రోమాలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారు లేఖ రాస్తూ ఈ యొక్క మాట తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు అనగా, దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మీ యొక్క శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి, ఇట్టి సేవ మీకు మంచిది అని ఇక్కడ పౌలు గారు సెలవిస్తున్నాడు. ఎందుకు ఇలా సెలవిస్తున్నాడంటే, దేవుని యొక్క సేవ విషయంలో శరీర సంబంధమైనటువంటి యొక్క అర్పణ అనేది ఎంతో ప్రాముఖ్యమైనది కాబట్టి ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు.